శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. వృశ్చిక రాశి వాళ్లకు మరో 24 గంటలలో టర్నింగ్ పాయింట్. ఈ వృశ్చిక రాశి వ్యక్తులకు గ్రహాలలోని శుభ సంచార రీత్యా విశేషమైనటువంటి శుభ ఫలితాలను అయితే ఈ సమయంలో మీరు పొందబోతూ ఉన్నారు. ఇప్పటి వరకు ఏదైతే మీరు కోరుకున్నారో అటువంటి విధముగా మీ కోరికలు అనేవి ఇప్పుడు నెరవేరేటటువంటి అవకాశం కనబడుతూ ఉంది. ఈ వృశ్చిక రాశి వ్యక్తులకు ఇంతకీ మరో 24 గంటలలో ఎలాంటి విశేషవంతమైనటువంటి శుభ ఫలితాలను మీరు పొందబోతూ ఉన్నారు అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే వృశ్చిక రాశి రాశి చక్రంలో 8వ రాశి. ఈ వృశ్చిక రాశి అంగారకుడు. విశాఖ నక్షత్రంలోని 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రంలోని 4 పాదాలు, అనురాధ నక్షత్రంలోని 4 నక్షత్ర పాదాలలో జన్మించిన వాళ్ళు అందరూ కూడా వృశ్చిక రాశికి చెందుతారు. ఇక ఈ వృశ్చిక రాశి జాతకులకు ముఖ్యంగా చెప్పాలంటే ఎన్నో పుణ్యఫల కారణంగా ఈ వృశ్చిక రాశి వ్యక్తులకు అదృష్టం అయితే ఇప్పుడు చేరబోతూ ఉంది. ఎప్పుడో మీరు చేసుకున్నటువంటి పుణ్యం కారణంగా ఈ నవంబర్ మాసంలో వీళ్లకు పట్టిందల్లా బంగారంలా ఉండబోతూ ఉంది. గతంతో పోల్చుకుంటే గనుక ఈ రాశి వ్యక్తులకు ఈ మాసంలో రెట్టింపు అదృష్టం అనేది, అదేవిధంగా రెట్టింపు ఐశ్వర్యం అనేది మీరు ఇప్పుడు పొందబోతూ ఉన్నారు. ఒకేసారి ఈ రాశి వ్యక్తులకు 5 గ్రహాల యొక్క అనుగ్రహం కారణంగా వీరి జీవితం అనేది ఎంతో అద్భుతంగా మారబోతూ ఉంది. ఇప్పుడు వీళ్లకు మహా అదృష్టం అనేది పట్టబోతూ ఉంది. ముఖ్యంగా గురువు, కుజుడు అనుగ్రహం కారణంగా వీరికి అదృష్టం అనేది ఉండబోతూ ఉంది. ఈ రాశి వ్యక్తులకు గురువు గ్రహం అనుగ్రహం ఉండటం కారణంగా వీరు చేసుకున్నటువంటి ప్రతి ఒక్క పనిలో కూడా విజయాలు అనేవి పొందుతారు. దైవబలం అనేది వీరికి బాగా పెరుగుతుంది. ఈ రాశి జాతకులు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా విజయం అనేది పొందుతారు. మంచి అభివృద్ధిని వీరు సాధిస్తారు. ఒక మాటలో చెప్పాలంటే ఈ నవంబర్ మాసం మొత్తం కూడా ప్రతిదీ ఎంతో యోగదాయకంగా ఉంటుంది. ఇక ఈ వృశ్చిక రాశి జాతకులు చేసేటటువంటి ప్రతి ఒక్క పనిలో కూడా విజయం అనేది అద్భుతంగా పొందుతారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో మీకు పట్టిందల్లా బంగారమే అవుతుంది. కొత్త కొత్త ఆలోచనలతో మీ యొక్క వ్యాపారం యొక్క రూపురేఖలను కూడా మార్చుతారు. ఇక నూతన పద్ధతుల ద్వారా కూడా మీ కస్టమర్స్ని బాగా అట్రాక్ట్ చేసుకుంటారు.
ఇక ఈ రాశి వ్యక్తులు మీరు పెట్టే పెట్టుబడుల ద్వారా కూడా బాగా కలిసి వస్తుంది. ఉద్యోగస్తులు పై అధికారుల ప్రశంసలను కూడా ఈ సమయంలో పొందుతారు. మీరు కోరుకునేటటువంటి ప్రదేశాన్ని కూడా ఉద్యోగ బదిలీలు అనేవి చేసుకుంటారు. మీలో అంకిత భావం అనేది బాగా పెరుగుతుంది. అదేవిధంగా మీ యొక్క ప్రతిభకు తగినటువంటి గుర్తింపు అనేది కూడా ఇప్పుడు లభిస్తుంది. మీ పెద్దలు మీకు మార్గదర్శకంగా వ్యవహరిస్తారు. విద్యార్థులు ఎవరైతే పోటీ పరీక్షలకు సిద్ధం అవుతూ ఉన్నారో ఈ సమయంలో వాళ్లకు అద్భుతంగా రాణించబోతూ ఉన్నారు. మీలో అంకిత భావం అనేది, నిజాయితీ అనేది బాగా పెరుగుతుంది. కుటుంబ జీవితం కూడా ఇప్పుడు చాలా బాగుంటుంది అనే చెప్పుకోవాలి. అలాగే దాంపత్య జీవితం కూడా ఇప్పుడు ఆనందంగా, సంతోషంగా మారుతుంది. పాత గొడవల విషయానికి వెళ్ళకపోవడమే మంచిది. కోప ఆవేశాలకు మీరు లోనవ్వకుండా ఉండాలి. స్నేహపూర్వకంగానే అందరితో మెలగడం వలన కుటుంబ జీవితంలో కూడా గొడవలకు చోటు అనేది ఉండదు. అదేవిధంగా బయట వ్యవహారాలలో ఆచితూచి మాట్లాడటం మీకే మంచిది. అనవసరమైన విషయాలలో ఎక్కువ శ్రద్ధ పెట్టకపోవడం మీకు ఎంతో మేలు కలుగజేస్తుంది. ఈ సమయంలో మీరు దూర ప్రయాణాలు చేయవలసి రావచ్చు. ఆ ప్రయాణాలకు కూడా మీరు దూరంగా ఉండాలి. ఇక ఈ రాశి వ్యక్తులకు ఆరోగ్యం విషయంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా వృశ్చిక రాశి జాతకులకు ఈ సమయం అనేది ఎంతో యోగదాయకంగా మారబోతోంది. ఈ రాశి వ్యక్తులు ఆంజనేయ స్వామి ఆరాధన చేసుకోవడం వలన శుభ ఫలితాలు మరిన్ని పొందుతారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.